శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు ఏంటంటే మాటే మంత్రము. ఈ కథా రచయిత హరితాదిత్య గారు. ఈ కథ ఆదివారం ఈనాడు అనుబంధ సంచికలో ప్రచురితమైంది. కథలోకి ప్రయాణం చేద్దాం. ఎందుకో ముభావంగా ఉంది ఇందిర. పోయిన వారమే వచ్చింది కొడుకు ఆకాష్ ఇంటి నుంచి. ఆకాష్కి పెళ్లి చేసి ఆరు నెలలైంది. వేరు కాపురం ఉంటున్నారు ఆకాష్ దంపతులు. ఆఫీస్ దగ్గరలోనే ఇల్లు తీసుకుని వారాంతాల్లో వచ్చి వెళ్తుంటారు. ఒక వారం తన కొడుకు ఇంట్లో ఉండి వాళ్ళ కొత్త కాపురం చూసి మురిసిపోవాలి అని సంబరపడుతూ వెళ్ళింది. కానీ వెళ్లే ముందు ఉన్న ఉత్సాహం వచ్చాక లేదు. ఏమైంది అంటే ఏం లేదు అంటుందే తప్ప అసలు విషయం చెప్పట్లేదని భర్త రామారావు ఆదుర్దా పడుతున్నాడు. అప్పటికి కొడుక్కి ఫోన్ చేసి అడిగాడు, ఏమైనా జరిగిందా, అమ్మ అక్కడ ఎలా ఉంది అని. బాగానే ఉంది, ఏం జరగలేదు అంటూ పొడిపొడిగా మాట్లాడి పనుందంటూ ఫోన్ పెట్టేశాడు కొడుకు. కోడలు మేఘనే ఏదో అని ఉంటుంది అని అనుమానంగా ఉంది రామారావుకి. ఒకటి రెండు సార్లు కొడుకు కోడలను పొగరుమోతు అనడం విన్నాడు కూడా. అదే ఆలోచిస్తున్న అతను డోర్బెల్ శబ్దమవడంతో ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చి తలుపు తీశాడు. ఎదురుగా ఆకాష్. వీకెండ్ కూడా కాదు, మరి ఎందుకు వచ్చినట్టు అనుకుని అమ్మ డల్గా ఉంది అనడంతో వచ్చేసి ఉంటాడు పీచే సన్నాసి, అమ్మ అంటే ప్రాణం వాడికి అని సంతోషపడుతూ ఇందిరని పిలిచాడు. ఆకాశం చూస్తూనే ఇందిర మేఘన ఏది అని అడిగింది. రాలేదు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది అన్నాడు ముక్తసరిగా. ఆకాష్ కూడా వచ్చినప్పటి నుంచి ముభావంగా ఉన్నాడు. ఏం మాట్లాడాలన్నా ఏదో పరధ్యానంగా అసహనంగా ఉన్నాడు. ఏదో జరిగింది అని అర్థం చేసుకున్న రామారావు ఆకాష్ చెప్పే వరకు ఆగాలి అని అడగకుండా ఎదురుచూస్తూ ఉన్నాడు. సాయంత్రం అవడంతో కాపీలు తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది ఇందిర. కప్పు పట్టుకుని తాగకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆకాష్నే, తాగు నాన్నా, మధ్యాహ్నం భోజనం కూడా సరిగా చేయలేదు, ఇప్పుడు ఏదో ఆలోచిస్తున్నావు, మాతో ఏమైనా చెప్పాలా అడిగాడు రామారావు ఇక ఉండపట్టలేక. నాన్నగారు, నేను మేఘన విడిపోవాలి అనుకుంటున్నాం బాంబు పేల్చాడు ఆకాష్. ఉలికిపడ్డ రామారావు షాకులో ఉండిపోయాడు. భార్య విషయంలో కూడా కోడల్నే దోషిగా భావిస్తున్న ఆయన తేరుకుని, నీకు నచ్చినట్టు చెయ్యి, ముందు కాఫీ తాగు అనేసి వెళ్ళిపోయాడు మౌనంగా. ఇవన్నీ వింటూ కూడా ఏమీ పట్టించుకోకుండా చాలా మామూలుగా కాఫీ కప్పులు తిరిగి తీసుకెళ్తున్న ఇందిరను చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఈ సంభాషణ జరిగిన కాసేపటికి మొక్కలకు నీళ్లు పోయడానికి డాబా మీదకి వెళ్ళింది ఇందిర, తన రోజువారీ పనుల్లో భాగంగా. ఆకాష్ కూడా వెనకే వెళ్ళి తల్లి చేయి పట్టుకుని అక్కడే వారు కూర్చుని మాట్లాడుకునేందుకు కట్టించుకున్న సిమెంట్ అరుగు మీదకి తీసుకువచ్చి కూర్చోబెట్టాడు. ఏమ్మా, నేను చూస్తూనే ఉన్నా, నాతో అసలు మాట్లాడటం లేదు, ఇంకా ఆ సంఘటననే తలుచుకుంటున్నావా అని అడిగాడు. మూటలు వేసి నీళ్లు నిండాయా ట్యాంకులు అని చూడటానికి వచ్చిన రామారావు వీరి మాటలు విని అక్కడే ఆగిపోయాడు.
అటువైపు తిరిగి కూర్చున్న ఆకాష్, ఇందిరలు రామారావు రాకను గుర్తించలేదు. చెప్పమ్మా మళ్ళీ అడిగాడు ఆకాష్ బతిమా బతిమాలుతున్నట్టుగా. ఆమె ఆకాష్ చేతుల్లోంచి తన చేయి విడిపించుకుంది. తీక్షణంగా ఆకాష్ని చూస్తూ మేఘన మీద చేయి చేసుకుని నువ్వు నీ వ్యక్తిత్వాన్నే కాదు మా పెంపకాన్ని కూడా పాతాళంలోకి నెట్టావు అంది. ఏదో జరిగింది, కొడుకు కోడలిపై చేయి చేయి చేసుకునేంత దూరం వెళ్ళింది. ఇందిర చెప్పనేలేదు. బహుశా తన కోపం వస్తుంది నాగిందా లేక బాధపడతాననుకుందా తెలియడం లేదే అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు రామారావు. దగ్గరికి వెళ్ళి అడిగే కంటే పూర్తి విషయం తెలుసుకుందామని అక్కడే ఆగి వింటున్నాడు రామారావు. నువ్వే చూశావుగా తను ఎన్నేసి మాటలన్నదో, చాలా పొగరు అన్నాడు ఆకాష్ కోపంగా. నాకేం అలా అనిపించలేదు. నువ్వు అన్నదానికి తను సమాధానం చెప్పింది. అది నువ్వు ఒప్పుకోలేకపోయావు దృఢంగా అంది ఇందిర. ఇన్ని రోజులు కోడల్దే తప్పనుకుంటున్న రామారావు ఇది విని ఆశ్చర్యపోయాడు. సరే, ఇంతకీ విడాకులు తీసుకునే ముందు మీ పెళ్లి జరిపించిన మేం గుర్తు రాలేదా సూటిగా అడిగింది ఇందిర. దెబ్బ మాది అంటే నొప్పి కూడా మాకే కదా అన్నాడు ఆకాష్ ఏదో సినిమాలో పంచ్ డైలాగ్ లాగా. నిజమే, కానీ మే ఆ దెబ్బలకు మందో మంత్రమో వేయగలమా లేదా అనేది కూడా చూడాలిగా అంది ఇందిర అదే స్టైల్లో. అమ్మా ఎప్పుడూ గొడవలే, తన ఏడుపులే, ఇలా కలిసి బతికే కంటే విడిపోవడం బెటర్. అయినా ఈ రోజుల్లో విడాకులనేది కామన్. ఇష్టం లేకపోతే విడిపోవచ్చు అన్నాడు తేలిగ్గా. ఒప్పుకుంటా కానీ అవి ఎలాంటి గొడవలు, పరిష్కారం ఉన్నవా లేనివా అని కూడా ఆలోచించాలి కదా అంది. నువ్వు చూడలేదా అమ్మా, అన్నిటికీ వాదిస్తుంది. ఒక్క పని కూడా రాదు. నువ్వున్నప్పుడు కూడా మొత్తం నీతోనే చేయించింది తెలివిగా. ఏదైనా తిడితే చాలు పొడుచుకొచ్చేస్తుంది. మాట పడదు. అసలు తనని కాదు, అలా పెంచిన వాళ్ళ అమ్మా బాబుని అనాలి ఆవేశంగా చెప్తున్నాడు ఆకాష్. నేను ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే తను కజిన్స్ ఇంటికి వెళ్ళిపోతుంది. నాతోనే రావాలి కదా అని అడిగితే నువ్వే నాతో రా అంటుంది. ఎంత పొగరో, నీకు గుర్తుంది కదా ఆ రోజున ఏం జరిగిందో. ఎంత ధైర్యం, అహంకారం, నిన్నే అంటుందా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆకాష్. ఏమన్నది అంత తప్పుగా? ఇలా పెంచారేంటత్తయ్య అంది. నీ ప్రవర్తన చూశాక ఆ మాట నాకేం తప్పుగా అనిపించలేదు. ఎప్పుడూ తనే నీ ఫ్రెండ్స్ ఇళ్లకు, బంధువుల ఇళ్లకు రావాలనే పంతం ఎందుకు? కొన్నిసార్లు నువ్వు తనతో వెళ్ళొచ్చు కదా. ఇంక పనులంటావా, ఈ చదువులు ఉద్యోగాలు ఇంటి పనులు నేర్చుకునేంత తీరిక దొరకడం లేదు కదా. నేర్చుకుంటుందిలే నెమ్మదిగా అంది. ఎప్పుడూ తనని సమర్థించే అమ్మ ఈసారి ఇలా కోడల్ని వెనకేసుకొస్తుండటం ఆకాష్ని ఆశ్చర్యపరిచింది. కాసేపు మౌనంగా కాలం గడిచింది. ఇందిర కళ్ల ముందు తన ఇంటికి బయలుదేరే రోజు ఉదయం కొడుకింట్లో జరిగిన సంఘటన కదలాడింది. మేఘన లేచేసరికి టిఫిన్, లంచ్ రెడీ చేసింది ఇందిర. అలా అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి కాఫీ తాగడం చేస్తున్నారు నాలుగు రోజులుగా. కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళ దగ్గరకు వచ్చాడు ఆకాష్ తన కాఫీ కప్పుతో. ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోతే అన్ని పనులు మళ్ళీ తనే చేసుకోవాలి నేడుస్తుందా నీ కోడలు అన్నాడు వ్యంగ్యంగా. మేఘన ఆ మాటలకు నొచ్చుకుంది అని అర్థమైన ఇందిర, ఏరా మీ కూడా ఇలాగే చేస్తావా, ఏదో కొత్తగా చేస్తున్నట్టు మాట్లాడుతున్నావే అంది సిచ్యువేషన్ని తేలికపరచాలని. అక్కతో పోలికేంటి, తను జాబ్ చేస్తుంది, ఇంకా పిల్లలతో పాటు వాళ్ళ అత్తామామల్ని కూడా చూసుకుంటుంది. ఈవిడకి మే ఇద్దరమే అయినా ఒళ్ళు వంగదు అన్నాడు నవ్వుతూ.
అది ఎంతమా ఎంతమాత్రమూ హాస్యాస్పదమైన విషయం కాకపోయినా అలా నవ్వడం మేఘనకి ఇందిరకి ఇద్దరికీ నచ్చలేదు. ఇలాగే ప్రతిదానికి దెప్పుతుంటాడు, వదినతో పోల్చుతుంటాడత్తయ్యా అంది మేఘన నొచ్చుకున్న గొంతుతో. అవమానంగా అనిపించిందో బాధపడ్డదో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆకాష్ కూడా వెనకే వెళ్ళాడు. గదిలో ఇద్దరి వాదులాట బయటదాకా వినిపిస్తూనే ఉంది. నేనున్నానని అమ్మ ముందు సీన్ చేస్తున్నావన్నాడు ఆకాష్. ఏంటి ఆకాష్ నీ ప్రాబ్లం? జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పనిచేస్తూనే ఉన్నాగా. కొంచెం కూడా హెల్ప్ చేయకుండా వంకలు పెడతావేంటి? తన బాధను వివరించే ప్రయత్నం చేస్తుంది మేఘన. నేను హెల్ప్ చేసే పనులేమున్నాయి? ఆడపిల్ల అన్నాక వంట పని, ఇంటి పని చేయాలిగా, అందరూ చేసేదే. మరీ సుకుమారంగా పెంచారు మీ వాళ్ళు అంటూ టాపిక్ వాళ్ళ అమ్మా నాన్న వైపు తిప్పాడు ఆకాష్. మాటా మాట పెరిగింది. జాగ్రత్తగా మాట్లాడు ఆకాష్. నువ్వు మా అమ్మ వాళ్ళనంటే నేను మీ వాళ్ళని అనాల్సి ఉంటుంది అంది కోపంగా. ఆ మాటలు నచ్చిన ఆకాష్ ఆవేశంతో మేఘని చెంప చెల్లుమనిపించాడు. కళ్ళనీళ్లతో బయటకు వచ్చిన మేఘన ఇంద్రని చూస్తూ ఇలా పెంచారేంటత్తయ్య అంటూ ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ క్షణం నుంచి ఇందిర మౌనంగా ఉండిపోయింది. నా మీద నీకు కోపం వచ్చిందని అర్థమైందమ్మా. కాను నేను కావాలని కొట్టలేదు. తన్ని రెచ్చగొట్టింది అన్నాడు ఆకాష్ తనని తాను సమర్థించుకుంటూ. ఆ మాటలకి మళ్లీ ప్రస్తుతంలోకి వచ్చిన ఇందిర, అవునా, ఎన్నోసార్లు నేను కూడా నిన్ను తిట్టాను, మరి నన్ను కొట్టలేదే. ఓహో, అమ్మని కదా అని సంస్కారం అంటూ వచ్చిందేమో. సంతోషం. మరి ఆఫీసులో మీ బాస్ బాగా విసిగిస్తున్నాడని ఆఖరికి రిజైన్ చేద్దామని కూడా అనుకున్నావు కదా. మరి అంతలా విసిగించిన మీ బాస్ని కొట్టలేదే. జాబ్ కోసం సహనంతో భరించావు. నీ భార్య మీద చేసుకునే ముందు ఆ సంస్కారం, సహనం ఏమైపోయాయి? భార్యగా భరించాలి అని గ్రాంటెడ్గా తీసుకున్నావా? తను తిరిగి కొడితే ఇలా ఇంకా అలా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ పోతే ఈ చదువులు, పెద్ద ఉద్యోగాలు ఎందుకు? సంస్కారం లేని చదువు దండగ అంది కఠినంగా. తలదించుకున్నాడు ఆకాష్. మొదట్నుంచి ఇంటి బాధ్యతలతో ఇంటి బాధ్యతలతో పాటు పిల్లల పెంపకం బాధ్యత కూడా ఇందిరకే ఇచ్చాడు రామారావు. అన్నీ సమర్థంగా చేసే భార్య అంటే నమ్మకం. ఉద్యోగం, పిల్లలు, తన తల్లిదండ్రులు ఇలా అన్నిటినీ అందరినీ చూసుకునే ఇందిర అంటే రామారావుకు ఒక ధైర్యం. అన్ని వేళలా అన్నీ సమకూరుస్తూ అందుబాటులో ఉండే అమ్మకి పిల్లలు దగ్గరవడం సహజం. అలాగే ఇందిరకు కొడుకు ఆకాష్, కూతురు నిత్యలే స్నేహితులు. అన్నీ తనతో పంచుకోవడంతో పాటు ఏ సమస్య వచ్చినా తన సలహాలు తీసుకుంటారు. రెండేళ్ల క్రితం కూతురు నిత్య కూడా ఇలానే మెట్టినింట సమస్య అని తన ఇంటికి వస్తే చాలా రకాలుగా మంచి మాటలు చెప్పి పంపింది ఇందిర. ఏం మంత్రం వేసిందో కాని నిత్య కాపురం బాగానే సర్దుకుంది. ఒకసారి పండక్కి వచ్చిన వియ్యాలవారు అల్లుడు నిత్యను మెచ్చుకుంటూ ఉంటే గర్వపడ్డాడు రామారావు. కాబట్టి కొడుకు కూడా ఏదో మంచి మాటలే చెప్పి కాపురం దిద్దుతుంది అని వారిని డిస్టర్బ్ చేయకుండా అక్కడే నిలబడి ఏం చెప్తుందా అని వింటున్నాడు. పెళ్ళైనప్పుడే నీకు కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. తెలివైన వాడివి, బాగా చదువుకున్నవాడివి, ఈ కాలం కుర్రాడివి కదా, అవసరం లేదేమో అనుకున్నా. అదే నేను చేసిన తప్పు అంది. ఆడపిల్లలకు చెప్తారు కానీ నాకు చెప్పేదేంటమ్మా విసుగ్గా అన్నాడు ఆకాష్. నిజమే, ఆడపిల్లలు వేరే ఇంటికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి చెప్పేవారు. కానీ ఇప్పుడు ఉద్యోగాలని, ప్రైవసీ అని మగపిల్లలు కూడా పెళ్ళయ్యాక దూరం వెళ్తున్నారు. తప్పొప్పులు చెప్పే పెద్దవారు పక్కన ఉండటం లేదు. మనల్ని నమ్మి పెళ్లి చేసి పంపిన ఆడపిల్లల తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి కాబట్టి నన్ను అడిగితే మగపిల్లలకి జాగ్రత్తలు చెప్పడమే కరెక్ట్ అంటాను అంది ఇందిర.
అయోమయంగా చూస్తున్న ఆకాష్ తల నిమురుతూ నిన్ను ఒక విషయం అడగనా అంది. అడుగు అన్నట్టు తలూపాడు. పెళ్లికి ముందు ప్రిపేర్డ్గా ఉన్నావా పెళ్లి చేసుకోవడానికి అని అడిగాను. అవును అన్నావు. ఏం ప్రిపేర్ అయ్యావు అని అడిగింది. మంచి జీతం, ఆరోగ్యంగా ఉన్నాను, ఇల్లు కొన్నాను, వయసు కూడా పాతిక దాటింది, ఇంకేం కావాలి అన్నాడు ఒకింత గర్వంగా. ఉన్నాయి రెండు ముఖ్యమైనవి, గౌరవం, స్వేచ్ఛ. అర్థం కానట్టు చూస్తున్న ఆకాష్తో మళ్లీ చెప్పింది. భార్య ఇష్టాయిష్టాలను గౌరవించటం, తన జీవితం తన చేతుల్లోనే ఉంది అనిపించేంత స్వేచ్ఛగా బతకనివ్వడం. ఆ మాటలు నచ్చనట్టు మొహం పెట్టాడు ఆకాష్. అది గమనించిన ఇందిర నీకు వివరంగా చెప్పాను, ఓపిగ్గా వింటావా అని అడిగి వివరంగా చెప్తాను, ఓపిగ్గా వింటావా అని అడిగింది. ఊ అన్నాడు ఆకాష్. మా అమ్మమ్మ వాళ్ళ తరంలో తాతయ్య పొలం పనులు, బయట పనులు చేస్తూ ఉంటే అమ్మమ్మ పది మంది పిల్లల ఆలనా పాలనా, ఇల్లు గుడ్లు అన్నీ చూసుకునేది. ఆర్థికంగా ఎలా ఉన్నా ఎవరి బాధ్యతలు వారివి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని గుట్టుగా అన్యోన్యంగా కాపురం చేసుకునేవారు. తర్వాత తరం అంటే మా అమ్మ తరానికి వచ్చేసరికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే రోజులవి. మగవారు ఉద్యోగాలకు వెళ్తే ఇంట్లో ఐదుగురు ఆరుగురు పిల్లలతో, వచ్చేపోయే బంధువుల పెట్టుపోతలతో సంసారాల్లాకొచ్చారు అప్పటి ఆడవారు. అయినే భర్త అయినా భర్తే ఆ ఇంటికి యజమాని, భార్య అన్ని సపర్యలు చేసేది, చేయాలి కూడా. ఇక మా దాకా వచ్చేసరికి ఇంట్లో ఉండే ఆడవారు కొందరైతే వేడినీళ్లకు చన్నీళ్లు అన్నట్టు ఉద్యోగాలు చేసేవారు మరికొందరు. ఉద్యోగం చేస్తున్నా సరే ఇంటి పనుల్లో మగవారి సహాయం తీసుకునేవారు కాదు. ఒకవేళ అడిగినా అత్తగారు, మామగారు ఇరుగు పొరుగుతో సహా తప్పుపడతారు. తరాలు మారే కొద్దీ ఎక్కడో ఆడవారికి, ముఖ్యంగా భార్యలకి గౌరవం ఇవ్వడం తగ్గింది. ఆఫీసుల్లో చికాకులు, ఆర్థిక ఇబ్బందులు ఇలా ఏమున్నా విసుగు చూపించేది భార్య మీదే. అన్నీ చేస్తూ మాటలు కూడా భరించి ఆ భర్తను అనుసరిస్తేనే ఆ స్త్రీ ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంటుంది. నా విషయమే తీసుకుంటే టీచర్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని, మీ నానమ్మ తాతయ్యలతో పాటు మీ బాబాయిల పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అత్తయ్యలకు పెట్టుపోతలు అన్నీ చూసే నాకు చిరాకులు ఉండవా? డబ్బు సమస్య ఒకటే కాదుగా, చాకిరీ ఉంటుందిగా, అది ఎవరైనా అర్థం చేసుకునేవారా? భర్త మీద కోపం చూపించకూడదు. పిల్లలు పసివాళ్లు, అత్తమామలు తల్లిదండ్రులతో సమానం. మా ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలో తెలియక ఏడుస్తాం నిస్సహాయంగా. ఓర్చుకోలేక ఎప్పుడైనా అమ్మ వాళ్ళకి చెప్తే సర్దుకోవాలి, సహనం ఆడవారికి దేవుడిచ్చిన వరం, అన్నీ చేయగల నేర్పు ఆడవారికి పుట్టుకతో వస్తుంది అనేవారు. అలా మమ్మల్ని మానసికంగా ప్రిపేర్ చేసేవారు. సూపర్ ఉమెన్ ముసుగులో ఎంత స్ట్రెస్నైనా పంటి బిగువున ఓర్చుకునేవాళ్లం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అందరికీ ఒకరు లేక ఇద్దరు పిల్లలు. అది ఆడైనా మగైనా సమానంగా పెంచుతున్నారు. అన్నిటిలో ఆడపిల్లల్ని కూడా ప్రోత్సహిస్తున్నారు. అలా చిన్ననాటి నుండి సమానత్వానికి అలవాటు పడిన ఆడపిల్లలు పెళ్లి అయ్యాక మాత్రం భర్త ఎక్కువ ఏమిటో ఎందుకో అర్థం కాక తికమక పడుతున్నారు. అక్క కూడా అలానే సఫర్ అయిందప్పట్లో. అన్నిట్లో నెగ్గుతూ ఎన్నో దాటుతూ ఇంత దూరం వచ్చిన ఆడపిల్లల్ని ఈ పెళ్లి అనే దాంట్లో భర్త అనే పరీక్ష పెట్టి మళ్లీ పాత రోజుల వైపు తీసుకెళ్తున్నాం. నీ విషయమే తీసుకుందాం. నీకు వంట వచ్చు కదా, పెళ్ళయ్యాక సరదా కాదు కదా, మేఘన జ్వరంతో ఉన్నప్పుడు కూడా వంట చేయలేదుట. ఎందుకు? సూటిగా అడిగింది ఇందిర.
నా వంట అలవాటైతే తను చేయడం మానేస్తుందని నసిగాడు ఆకాష్. ఎందుకనుకున్నావలా? అడిగింది. రమేష్ అన్న చెప్పాడు టక్కుమని చెప్పాడు వంశీ. నీకంటూ ఆలోచన లేదా? వాళ్ళు వీళ్ళు చెప్పగానే వినేస్తావా? రమేష్ రమేష్ అన్నే విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్నాడు. నీకే సలహాలిస్తాడు? అన్ని బంధాల్లోకి పవిత్రమైనది వివాహ బంధం. అది ఇప్పటి రోజుల్లో నిలబెట్టుకోవడం కష్టతరమవుతోంది. మేఘన వాళ్ళ అమ్మానాన్నలకు ఒక్కతే కూతురు. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. నీతో సమానమైన చదువు, జీతం, ఆస్తిపాస్తులు ఉన్నా పిల్లని నీకిచ్చి ఎందుకు పెళ్లి చేశారు? ఇంత ముద్ద అన్నం పెడతావనా? తలదాచుకోవడానికి ఇల్లిస్తావనా? లేక వాళ్ళ పిల్ల పిల్ల వాళ్లకు భారమైందా? వారి తర్వాత వారిలా చూసుకుంటావని, జీవితాంతం తోడుగా ఉంటావని, పిల్లాపాపలతో ఇద్దరూ సుఖంగా ఉంటారని. మనం కూడా అక్కకి పెళ్లి చేసే చేసేటప్పుడు ఇలాగే అనుకున్నాం కదా! మరి ఇప్పుడు ఎలా మారావు? మాటకు ముందో వెటకారం, వెనకో వేళాకోళం. ఎక్కడ నేర్చుకున్నావిది? పెళ్లి చేసుకునే తోడు కోసం, నీకంటూ ఒక జీవితం ఉండడం కోసం. మేఘన నీతో కలిసి బతకాలని వచ్చింది. నీ కింద బతకాలని కాదు. కాలానికి అనుగుణంగా మన మనస్తత్వం మారాలి. ఒక్కసారి ఊహించుకో. అధికారాలు, అహంకారాలకు బదులు బాధ్యతలు, ప్రేమలు ఉంటే ఆ కాపురం ఎంత అందంగా ఉంటుందో. వేరువేరు కుటుంబాలు, అలవాట్లు, ఆచారాల నుంచి వచ్చిన ఇద్దరూ ఒకే జీవితం, ఒకే కుటుంబంగా మారడమే వివాహ వ్యవస్థ. దీన్ని నిలుపుకునే బాధ్యత నీ మీదే ఎక్కువ శాతం ఉంది. అసలు ఇద్దరూ కలిసి టీ తాగడం, డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, కబుర్లు చెప్పుకుంటూ తినడం చేయండి. మార్పు నీకే తెలుస్తుంది. తను నా మనిషి అనే అభిమానంతో చూడు, అన్నీ అవే సర్దుకుంటాయి. ఆ ఇంటి యువరాణి నీ ఇంటి మహారాణి. మీ తరం మగపిల్లలైనా ఆ పాత ఆలోచనలు వదలండి. మీ విలువల్ని కాపాడుకుంటూ మీ భార్యకు తగ్గ గౌరవాన్ని ఇవ్వండి. చివరిగా ఒక్క మాట, వాళ్ళ అమ్మా నాన్నల్ని హేళన చేయడం, అమర్యాదగా మాట్లాడటం చాలా తప్పు. అంత సంస్కారం సంస్కారహీనంగా ప్రవర్తించకు. మనల్ని నమ్మి వాళ్ళ ప్రాణాన్ని మన ఇంటికి పంపారు. మనము అంతే ప్రాణం మనము అంతే ప్రాణంగా చూసుకోవాలి. నేను చెప్పినవి ప్రయత్నించి చూడు. అప్పటికీ మీరు కలిసి ఉండలేము అనుకుంటే విడాకులు అనే ఆప్షన్ మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది. ఇందిర తన సుదీర్ఘ ఉపన్యాసం ముగించి ఆకాశం చూసింది. తన మాటల ప్రభావం చూపిస్తున్నాయి అని గ్రహించిన ఇందిర కిందకు వెళ్లేందుకు లేచింది. వాళ్ళు రావడం చూసిన రామారావు గబగబా కిందకు వెళ్ళిపోయాడు. రెండేళ్ల తర్వాత ఆకాష్ మేఘన్లకి పన్నంటి బాబు పుట్టాడు. ఆ రోజే నామకరణం జరిగింది. మూడో నెల కావడంతో బాబుతో సహా అత్తవారింటికి పంపుతున్నారు. అన్నీ సర్దుతున్నారు మేఘన, ఆమె తల్లి. మనవణ్ణెత్తుకుని మురిసిపోతున్న ఇందిర చేతి చేయి పట్టుకుని బాబుని ఆడబడుచుకు ఇచ్చి గదిలోకి తీసుకొచ్చింది మేఘన. Thanks అత్తయ్య, ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని అనుకోలేదు. మీ వల్లే ఇదంతా అంది. పక్కనే ఉన్న మేఘన తల్లి, నిజం వదినగారు, అంపకాలప్పటికన్నా ఈ రోజు ధైర్యంగా సంతోషంగా పంపిస్తున్నాం మా అమ్మాయిని అంది. నా ఫ్రెండ్స్ అందరూ ఆకాష్ లాంటి భర్త రావడం నీ అదృష్టం అంటారు. నేను వాళ్ళకి చెప్తుంటా, మా అత్తయ్య లాంటి అత్తగారు రావడం మరీ అదృష్టమని. చెమర్చిన కళ్ళతో ఒకరినొకరు హత్తుకున్నారు అత్తాకోడళ్ళు. ఆనందంతో మనసు నిండిపోయిన ఇందిర దూరంగా వియ్యంకుడితో కబుర్లు చెప్తూ సామాన్లు సర్దుతున్న రామారావుని చూసింది.
ఆ రోజు తర్వాత రామారావులో వచ్చిన మార్పు చూసి వాళ్ల సంభాషణ విన్నాడని అర్థం చేసుకుంది. ఇన్నేళ్లకి తన వైవాహిక జీవితంలో కూడా పెద్ద మార్పులు రావడం, ముఖ్యంగా భర్త తనకి, తన వాళ్ళకి, తన ఇష్టాయిష్టాలకు గౌరవం ఇవ్వడం చూసి మనసులోనే సంబరపడింది. మీ ఆధ్వర్యంలో మీలానే పెంచుతా అత్తయ్య అంటున్న మేఘనను చూసి, ఆకాష్ మేఘనల ముచ్చటైన కాపురాన్ని చూసి మురిసిపోయింది. విన్నారుగా ఈ మాటే మంత్రము అనే హరిదాదిత్య గారి ముచ్చటైన కథను. వచ్చే వారం మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.